రా రా, కానీ కానీ.
నలభై మూడు సంవత్సరాల ముందు స్థాపించబడింది. సేవలు అందించడంలో కానీ, నెంబర్ ఆఫ్ డెలివరీస్ చేయడంలో కానీ, గైనిక్ సర్జరీస్లో కానీ ఎప్పుడు మాది టాపే ఉండేది. రామలక్ష్మి మేడం చాలా కష్టపడ్డారు ఈ హాస్పిటల్ కోసము, ఎంతోమందికి సేవ చేశారు. నేను వాళ్ళ కూతుర్ని. నా పేరు డాక్టర్ రోజా ప్రియ. డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. మేము ఇక్కడికి పదహైదేండ్ల ముందు ఇక్కడికి ప్రాక్టీస్కి వచ్చాము. వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ని ఇంకొక రూపు దిద్దే విధంగా మార్చి, దీంట్లో లాప్రోస్కోపీ సర్జరీ కానీ, ఎండోస్కోపీలు కానీ, ఎక్కడెక్కడో సిటీస్లో ఉండే సర్జరీస్ని అంతా ఇక్కడికి తీసుకొని వచ్చాము. అదేవిధంగా last year first time Chittoor district separate అయిన తర్వాత ఫస్ట్ ఐవీఎఫ్ సెంటర్ని ఇక్కడ స్టార్ట్ చేసి లాస్ట్ జూలై ఫోర్త్న ప్రాసెస్ మొదలు పెట్టాము. దాంట్లో ఇప్పటికీ కొన్ని జరిగిన కేసుల్లో అరవై పర్సెంట్ సక్సెస్ అయినాయి. అది వెరీ గుడ్ నెంబర్ యాక్చువల్గా. నిన్ననే ఫస్ట్ టైము చాలా సంతోషంగా మా అందరికీ కూడా ఫస్ట్ ఐవీఎఫ్ బేబీ మా హాస్పిటల్లో పుట్టింది. పాప శుక్రవారంన మహాలక్ష్మి పుట్టిందని అనుకున్నాం మేమంతా. సో మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇలాంటి ఐవీఎఫ్ సెంటర్ని ఇలాంటి టౌన్లలో పెట్టడం అనేది అంత సాధారణమైన విషయం కాదు. దాని వెనక ఎంతో శ్రమ, ఎంతో చదవడం కానీ, ట్రైనింగ్స్ కానీ, లేకపోతే దానికంటూ కావాల్సిన ఒక శ్రద్ధ అనేది ఉండాలి. సో దా కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది ఎక్విప్మెంట్ అవన్నీ పెట్టడానికి కూడా. సో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ కూడా మంచి స్టేజ్లో తీసుకొని వచ్చి పెట్టాము. చిత్తూరు పట్టణ ప్రజలందరూ కానీ, చుట్టుపక్కల జిల్లా వాళ్ళు కానీ ఈ అవకాశాన్ని వాళ్ళందరూ ఉపయోగించుకొని, వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఏ మెడ్రాసో బెంగళూరో ఇలా అంటూ వెళ్లకుండా మన ఊర్లోనే ట్రీట్మెంట్ తీసుకోగలిగితే బాగుంటుందన్న ఉద్దేశం తోటి ఏర్పరిచిన సెంటర్ ఇది. సో మా వరకు మా ప్రయత్నం ఎప్పుడు నూటొక్క పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఎగ్స్ తీపి తీయగలము, స్పర్మ్స్ని తీయగలము, రెండింటిని కలిపి బేబీస్ని ఫామ్ చేయగలము, దాన్ని గర్భసంచిలో పెట్టగలము. కానీ అది అక్కడ ఫిక్స్ అవుతుందా లేదా అనేది అది దేవుడి చేతిలో ఉంది. అది కూడా మా చేతిలోనే ఉంటే మేమే దేవుళ్ళు అయిపోతాము. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇదే కూడా కాదు, లాప్రోస్కోపీలో సార్ సార్ చాలా ఎక్స్పర్ట్. ఇప్పుడే ఒక మూడు గంటల ఆపరేషన్ చేసి దాదాపు రెండు కేజీల గర్భసంచిలో ఉన్న గడ్డలన్నీ తీసి లాప్రోస్కోపీతో వచ్చాము. ఇది ఎక్కడో అరుదుగా వినడమే కానీ అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని సిటీల్లో, స్మాల్ టౌన్స్లో ఇలాంటివన్నీ జరగదు.
సో చాలా మందికి ఇలాంటివి ఉన్నాయని కానీ, చిత్తూరులో మనం ఉపయోగించుకుందామని కానీ అనుకోరు. ఏదన్నా ప్రాబ్లం అంటే బయట ఊర్లకు వెంటనే పరిగెట్టాలనుకుంటారు. అది కాదు, ఇక్కడ కూడా అందరూ అవైలబుల్ ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు. మీ అందరూ దాన్ని ఉపయోగించుకుంటే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది. Thank you.
Madam, ఇప్పుడు
చాలా మందికి అపోహలు చాలా ఉంటాయి. ఎలా అంటే మా అండం వాడతారు, బయట వీర్యకణాలు తెస్తారు, ఇంకోటి చేస్తారు అని. అలా జరగడానికి లేదు. ఎందుకంటే ఒకరి పర్మిషన్ లేకుండా ఎటువంటివి కూడా ఏ డాక్టర్లు చేయడానికి లేదు. బేబీ పుట్టిన తర్వాత వాళ్ళకు ఒకవేళ అనుమానం ఉంటే డిఎన్ఏ టెస్ట్ ద్వారా దాన్ని ప్రూవ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి పొరపాట్లు జరుగుతాయని కానీ అపోహలు దయుంచి పెట్టుకోవద్దండి. ఏది ఉన్నా డైరెక్ట్గా మీతోటి మాట్లాడే విషయాలన్నీ చెప్పిన తర్వాతనే ఒక డోనారు, అంటే డోనార్ ఎగ్స్ కానీ, డోనార్ స్పర్మ్స్ కానీ, లేదా డోనార్ ఎంబ్రియోస్ను కానీ సంప్రదించి వాళ్ళు మీ సమ్మతితోటి సైన్ పెట్టిన తర్వాతనే ఒక లీగల్ డాక్యుమెంట్ మీద ద్వారానే ప్రాసెస్ జరుగుతాయి. అది లేకుండా అన్అఫిషియల్గా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏవి జరగవు. ఇక్కడే కాదు, ఏ హాస్పిటల్లోనూ కూడా సాధారణంగా చెయ్యరు. కాబట్టి మీరు ఐవీఎఫ్ పట్ల కానీ, టెస్ట్ ట్యూబ్ బేబీ పట్ల కానీ ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని నా మన్న విన్నపం.
మేడం, ఇప్పుడు ఈ కేసేనా?
కేసుల వరకు ఇప్పుడు చేశాము. దాంట్లో మాకు పన్నెండు కేసుల వరకు సక్సెస్ అయినాయి. ఇంకా కొన్ని కేసులు ప్రాసెస్లో, ఇంకా మేము ఇప్పుడు సమ్మర్ కాబట్టి మేము ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేయలేదు, అవన్నీ ఫ్రీజింగ్లో ఉన్నాయి, అవి కూడా ప్రాసెస్లో పెడతాము. ఇదే కూడా కాదు, ఒక బీపీ ఉన్న, షుగర్ ఉండే వాళ్ళకు కూడా మేము ఐవీఎఫ్లు చేశాము. ఎక్కడ మీకు ప్రెగ్నెన్సీకి మీకు వీలు కాదని చెప్పిన ఎస్ఎల్ఈ కేసు కూడా మేము చేసాము. ఇప్పుడు ట్విన్స్ ప్రెగ్నెన్సీ, ఇంకో రెండు వారాలు మూడు వారాల్లో అమ్మాయి డెలివరీ అవుతుంది. సో మేము సక్సెస్ అనేది ఇది డాక్టర్ రామలక్ష్మి అంటే ఒక బ్రాండ్ లాగా, ఒక నమ్మకం ఆవిడ. సో అదే నమ్మకాన్ని కొనసాగించాలన్న ఒక్క ఉద్దేశంతో మా ఇద్దరి తాపత్రయం ఈ హాస్పిటల్ నడపడానికి. నేను ఇంత మాత్రం ముందుకు రావడానికి మా అమ్మ నాకు వెన్నెముకలాగా ఉన్నారు. ప్లస్ సార్ చాలా వెన్నంటి ఉండి అన్నీ కూడా నాకు సహకార సహకార కార్యక్రమాలన్నీ అందిస్తున్నారు. సో నేను దానికి I'm very thankful to my husband.
Madam, ఇప్పుడు బేబీ వాళ్ళ ఫాదర్.